రామచంద్రరావు గారు బీజేపీ అధ్యక్షులుగా, తెలంగాణ అధ్యక్షులుగా పదవి చేపట్టి దాదాపుగా నెల రోజులు గడుస్తుంది. ఈ నెల రోజుల్లో ఆయన స్టార్టింగ్ స్టార్టింగ్ ముందు ఆయనకి రామచంద్రరావు గారి పేరు అనౌన్స్ చేయగానే ఫస్ట్ ఫస్ట్ అందరూ అందరూ డమ్మీ క్యాండిడేట్, లేకపోతే చంద్రబాబు చెప్తే పెట్టారు అని చెప్పి అన్నారు. కొంతమంది రిజైన్ చేశారు, కొంతమంది అలిగి ఇళ్లలో ఉన్న నాయకులు కూడా చాలామంది ఉన్నారు బీజేపీ నుంచి. సో ఈ వన్ మంత్లో రామచంద్రరావు గారు అలిగిన వాళ్ళని బుజ్జగించారా, లేకపోతే పార్టీ అల్లకల్లోలంగా మారిపోయిందా? ఎలా ఉంది బీజేపీ పరిస్థితి ఇప్పుడు?
అంటే ఇప్పుడు మనం బయట నుంచి చూస్తూ ఉన్నాం. మామూలుగా అయితే రామచంద్రరావు గారు అందరూ డమ్మీ అనుకున్నారు, కానీ ఆయనే చెప్పిండు నేను డమ్మీలకు డాడీని అని చెప్పి. అంటే ఒక స్థాయిలో రామచంద్రరావు గారి నియామకం తర్వాత పార్టీ ఇంకా ఏముండదు, అంతా అయిపోతుంది అనేటువంటి ఒక భ్రమ కల్పించడానికి చాలామంది ప్రయత్నం చేసిండ్రు.
ఓకే.
కానీ అవన్నీ వాస్తవం కాదు. రామచంద్రరావు గారికి పదవి ఇచ్చిన తర్వాత పార్టీని పురోగతిలోకి తీసుకురావడానికి ఆయన చేస్తున్నటువంటి కృషిని చూసినప్పుడు చాలామంది అబ్బా బాగుంది, మేము ఇట్లా అనుకున్నాం కానీ ఈ రకంగా మారింది అనేటువంటి మాటలు కూడా మనకు వినబడతా ఉన్నాయి.
అంటే అంటే ఏం కృషి చేశారు?
అదే అదే చెప్తాను. ఎందుకంటే రాజాసింగ్ గారి విషయం తీసుకుందాం. రాజాసింగ్ గారికి రామచంద్రరావు గారి మీద కోపం కాదు, గతంలో ఎంతో కాలం నుంచి ఆయన అసంతృప్తిగా ఉన్నాడు, పక్కకు ఉన్నాడు.
ఓకే.
ఒక కారణం దొరికింది కాబట్టి ఈ అంశము చెప్పినాడు. కానీ ఆయన kishan reddy గారు ఉన్నప్పుడు ఏం పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్గా పాల్గొనలే, లక్ష్మణ్ గారు ఉన్నప్పుడు పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్గా పాల్గొనలే, bandi sanjay గారు ఉన్నప్పుడు పార్టీ కార్యక్రమంలో యాక్టివ్గా పాల్గొనలే.
ఓకే.
ఆయన నియోజకవర్గం వరకు పనులు చేసుకున్నాడు, పార్టీగా యాక్టివ్ కార్యక్రమంలో పాల్గొన్నట్టుగా మనం ఎక్కడ చూడలే.
ఓకే.
కాబట్టి ఆయన రిజిగ్నేషన్ అనేది ఏదో రామచంద్రరావు గారిని మీద వ్యతిరేకతతోటి రిజైన్ చేసిన అనేది అంత వాస్తవం కాదు. ఒకటి ఇంకోటి ఆయనే చెప్పిండు, రామచంద్రరావు గారు చాలా మంచి కార్యకర్త, బాగా కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తి, పార్టీ కార్యకర్తకు పదవి దక్కింది అనేటువంటి మాట కూడా రాజాసింగ్ నోట్ల నుంచి వచ్చింది.
ఓకే.
కాబట్టి రాజాసింగ్ గారి అంశం మనం కొద్దిసేపు పక్క పెడదాం, ఎందుకంటే ఆయన వేరే పార్టీలకు పోయేటువంటి అవకాశం లేదు, ఎందుకు పోడు. ఆయన ఉంటే భారతీయ జనతా పార్టీ కోసం ఉంటాడు, పక్క నుండి పనిచేస్తాడా, పార్టీ నుండి పనిచేస్తాడా, అవన్నీ వేరైతే మొత్తానికి భారతీయ జనతా పార్టీ ఐడియాలజీ కోసం పనిచేసేటువంటి వ్యక్తిని నేను అని రాజాసింగ్ గారు కూడా చెప్పిండ్రు.
<chuckles> ఓకే. చెప్పారు. అవును.
అదొకటి. పోతే ఈ నెల అయింది రామచంద్రరావు గారి నియామకం అయిన దాని నెల రోజుల నుంచి చూస్తే విపరీతమైనటువంటి పర్యటనలు చేస్తూ ఉన్నారు రామచంద్రరావు గారు. ఎక్కడ పోయినా కార్యకర్తలు అంటే గతంలో పార్టీ కోసం విపరీతంగా పనిచేసి చాన్నాళ్ళుగా వేదనకు గురవుతూ ఇంకా మాకు ఈ పార్టీ ఎప్పుడు వేరే వాళ్ళ చేతుల్లోకే పోతుంది, పార్టీ ఐడియాలజీ బేస్గా డెవలప్ కావట్లేదు అని చెప్పి నిరుత్సాహంగా ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఇప్పుడు ముందుకు వచ్చి పనిచేస్తూ ఉన్నారు.
ఓకే.
ప్రతి దగ్గర అంటే నలభై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి పార్టీలో పనిచేస్తున్నటువంటి నాయకత్వం కొంత నిస్తేజంగా ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు వచ్చి లేదు లేదు మనం పార్టీ కోసం పనిచేయాలనేటువంటి ఒక ఉత్సాహాన్ని కనబరుస్తాం.
ఓకే.
తర్వాత రామచంద్రరావు గారి విషయానికి వచ్చినప్పుడు మాట్లాడడానికి వస్తే రామచంద్రరావు గారు ఆయన శక్తి ఏంది అంటే మనం ఉస్మానియా యూనివర్సిటీ గోడలను అడిగితే చెప్తారు రామచంద్రరావు గారి శక్తి ఏంది, ఎంత బాగా పనిచేసింది అనేది తెలుస్తుంది.
ఓకే.
సిద్ధాంతం కోసం కట్టుబడి ప్రాణత్యాగానికైనా సిద్ధమైనటువంటి వ్యక్తి రామచంద్రరావు గారు. ఇక్కడ వేరే అంశమే లేదు. పార్టీ ఐడియాలజీ బేస్ ఐడియాలజీ కోసం ఆయన ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు.
ఓకే.
ఆయన పార్టీ చెప్తే కౌన్సిలర్గా కంటెస్ట్ చేసి ఇదే రామంతపూర్ ఏరియాలో కౌన్సిలర్ కంటెస్ట్ చేయమని పార్టీ టికెట్ ఇస్తే బహుశా ఆయన ఇంకా అప్పుడు స్టూడెంట్ అనుకుంటా, స్టూడెంట్ కౌన్సిలర్ కూడా కంటెస్ట్ చేసి, పార్టీ నువ్వు పోయి కంటెస్ట్ చేయంటే ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి మూడు సార్లు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి, పార్టీ చెప్తే ఎంపీగా కంటెస్ట్ చేసి, అంటే పార్టీ చెప్తే ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేసి ఒక్కసారి మాత్రమే గెలిచింది.
ఓకే. ఓకే.
మిగతా అన్నిసార్లు రామచంద్రరావు గారు ఓటమి చూసి.
ఓడిపోయారు. అవును.
అంటే ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, నే అక్కడ పార్టీ లేదు, మనం అక్కడ గెలిచేటువంటి అవకాశం లేదు అన్నప్పుడు కూడా పార్టీ పోయి నువ్వు కంటెస్ట్ చేయాలి, అక్కడ పోయి తిరుగు, పార్టీ పనిచేయంటే ఆయన పోయి పనిచేసి అక్కడ పార్టీ కోసం నిలబడ్డటువంటి వ్యక్తి రామచంద్రరావు. అందరూ ఏమంటారు అన్ని టికెట్లు ఆయనకేనా అంటే అంత బాగా చేసిన ఆయన పని. నువ్వు అన్ని టికెట్లు ఆయన పైరవీలు చేసి తెచ్చుకోలే. సరే మొన్న అసెంబ్లీ ఎన్నికలు అప్పుడు ఆయన వద్దు నాకు టికెట్ వద్దు అని చెప్పిండు, నేను కంటెస్ట్ చేయను, మీరు ఎవరికైనా టికెట్ ఇవ్వండి అని చెప్పి రామచంద్రరావు గారు చెప్తే, మొన్న అసెంబ్లీ ఎన్నికలలో కూడా పార్టీ ఆయన నువ్వే కంటెస్ట్ చేయాలని చెప్తే ఆయన కంటెస్ట్ చేసిండు.
ఓకే.
ఇంకో అంశం, పార్టీ అంతకుముందు ఈయన స్టేటులో చీఫ్ స్పోక్స్ పర్సన్గా పనిచేసిన, పార్టీకి యువమోర్చలో బీజేపీలో చాలా రాష్ట్ర నాయకత్వంలో ప్రధాన కార్యదర్శిగా పనిచేసిండు. పార్టీలో ఒక గొప్ప నాయకుడిగా ఎదిగిండు. ఎదిగిన తరువాత కూడా పార్టీ నువ్వు పోయి గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడిగా చేయంటే ఎవరైనా ఏం చేస్తారు, రాష్ట్ర స్థాయి నాయకుడిగా చేసిన నువ్వు మళ్ళీ జిల్లా అధ్యక్షుడికి పో అంటే ఏమంటారు, అదే అట్లా ఎట్లా నేను ఆ స్థాయిలో ఉండోని మళ్ళీ నాకు ఈ పని చెప్తుంటే ఏంది అనేటువంటి ఒక మాట ఏ సందర్భంలో అయినా నాయకుడు అంటాడా అనడా?
అవును. అవును.
కానీ నువ్వు మళ్ళీ పోయి గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడిగా పనిచేయంటే పార్టీ కోసం వచ్చి గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడిగా పనిచేసిండు.
ఓకే.
మొత్తం హైదరాబాద్ అంతా తిరిగి పార్టీని బలోపేతం చేయడానికి ఆయన కృషి చేసిండు. అట్లాంటి వ్యక్తి పార్టీ కోసం మొన్న ఎన్నికలలో ఇక పార్లమెంట్లో గెలుస్తాం మనం నిలబడితే చాలు గెలిచేటువంటి అవకాశం ఉన్నటువంటి సందర్భంలో నీకు టికెట్ వద్దు రామచంద్రరావు గారు, ఈ టికెట్ ఈసారి etala rajender గారికి ఇస్తామంటే పార్టీ చెప్పింది కాబట్టి ఒక మాట వెనక ముందు ఆలోచించడం చేయకుండా పార్టీ అధిష్టానానికి నిర్ణయాన్ని వదిలేసి పోయి etala rajender గారి గెలుపు కోసం పనిచేసింది.
ఓకే.
అంటే ఒక నిబద్ధత కలిగినటువంటి కార్యకర్త, ఇది నాకు కావాలి నేను చేస్తా నాకు అవసరం అని చెప్పి రామచంద్రరావు గారు ఎప్పుడు చెప్పలేదు. పార్టీ ఏది చెప్తే అది చేయడమే ఆయన పెట్టుకున్నటువంటి లక్ష్యం.
ఓకే.
పార్టీ ఇప్పుడు పోయి నువ్వు రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేయని చెప్పి పార్టీ ఆదేశించింది కాబట్టి ఇలా రాష్ట్ర అధ్యక్షుడిగా ఆయన పనిచేస్తున్నాడు.
ఓకే.
ఇది ఒకటి ఆయన పనితీరుకు పార్టీలో ఆయనకు ఉండే సిద్ధాంతానికి ఉండబడేటువంటి నిబద్ధకు ఒక నిదర్శనంగా నేను చెప్తా ఉన్నాను.
అయితే అయితే కొన్ని వ్యాఖ్యలు అంటే ఈ వన్ మంత్ టైంలో ఆయన చేసిన కొన్ని వ్యాఖ్యలు, ఉదాహరణకి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధ్యం కాదు అని చెప్పి ఆయన కుండబద్దలు కూడా చెప్పేశారు. అంటే ఇది బీజేపీ స్టాండా? నలభై రెండు శాతం మీరు ఇవ్వదలుచుకోలేదా?
నేనేమంటున్నానంటే ఈ ఈ క్వశ్చన్ మీది చెప్పినప్పుడు రామచంద్రరావు గారు వాస్తవాల్ని చెప్పిండ్రు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ బీజేపీ ఇయ్యదు అని ఆయన చెప్పలే.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలంటే ఏమేమి కావాలన్నా ఆయన ఇది కేంద్రంలో ఉంటుంది, నైన్త్ షెడ్యూల్లో చేయాలి, అమెండ్మెంట్ కావాలి, దాని తర్వాత వస్తే సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి, ఆ తీర్పులకు ఉల్లంఘన అవుతుంది, ఇది కోర్టులో నిలబడదనేటువంటి విషయాలన్నీ చర్చకు వస్తూ ఉన్నాయి.
హ్మ్. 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 అవును.
ఆ సందర్భంలో ఆయన చెప్పింది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ చెప్తున్నట్టుగా అబద్ధాలు చెప్తా ఉన్నది, బీసీ ప్రజలు మోసం చేస్తూ ఉన్నది, దీని వెనుక ఇంత చరిత్ర ఉన్నది, ఇది ఏది చెప్పకుండా నేను చేస్తా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీని చెయ్యి అంటుండ్రు.
హ్మ్. హ్మ్. అది.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తాము అని చెప్పి బీజేపీ మేనిఫెస్టోలో లేదు, బీజేపీ పార్టీ చెప్పలేదు, ఎన్నికల ప్రచారం చేయలేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
పార్టీ ప్రచారం చేసింది ఎవరు?
హ్మ్.
కామారెడ్డి డిక్లరేషన్ ఒకసారి revanth reddy గారు చదువుకుంటే, లేకపోతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చదువుకుంటే స్పష్టంగా అర్థమవుతుంది.
హ్మ్.
కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు మేము నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయిస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పింది.
ఓకే.
అప్పుడు revanth reddy గారు ఏం చెప్పాలా?
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది, మేము అధికారంలోకి వస్తే ఈ బిల్లును తీసుకుపోయి కేంద్రంలో పెడతాం, పార్లమెంట్ ముందర పెడతాము, అందుకోసం పార్లమెంట్లో బిల్లు పెట్టడానికి మేము ప్రయత్నం చేస్తాము, ఆ బిల్లు పాస్ కావడానికి మేము కృషి చేస్తాము, తద్వారా రిజర్వేషన్ల సాధన కోసం పనిచేస్తామని చెప్పి చెప్పాలి
హ్మ్. హ్మ్. హ్మ్.
revanth reddy. ఆ మాట చెప్పాలి కదా.
హ్మ్.
revanth reddy ఏమన్నాడు?
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ కూడా ఇస్తా, నేను ఇస్తా, నాకు మీ revanth reddy కోటైంది నలభై రెండు శాతం రిజర్వేషన్లు తీసుకోండి అని అన్నావు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అన్నోడివి ఇప్పుడు ఎందుకు నీకు మళ్ళీ పక్కన బీజేపీ రామచంద్రరావు, kishan reddy, bandi sanjay ఎందుకు గుర్తొస్తున్నారు?
హ్మ్. ఓకే.
ఈ మోసం దేనికోసము అంటే నీ రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనేది నువ్వు మేనిఫెస్టోలో పెట్టినప్పుడు దాని మీద ఒక డిస్కషన్ జరుగుతుంది కదా, ఇంటర్నల్గా అందరు మాట్లాడుకుంటారు కదా, ఇది ఎట్లా చేద్దాము అని చెప్పి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి మాట్లాడుకున్నోడివి నీకు ఇంటర్నల్గా మాట్లాడుకున్నప్పుడు న్యాయపరంగా దీనికి చిక్కులు వస్తాయనేటువంటి విషయం తెలియదా నీకు?
హ్మ్.
ఇది నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి, పార్లమెంట్లో అమెండ్మెంట్ చేయాలని చెప్పి తెలియదా?
ఓకే.
అంటే ఇవన్నీ తెలిసే నువ్వు బీసీలను మోసం చేసినావు. ఇలా సామాన్య కామన్ బీసీకి తెలియకపోవచ్చు, నలభై రెండు శాతం రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఇచ్చేస్తుంది కావచ్చు అని చెప్పి అనుకోవచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ చెప్పే నీకు తెలుసు కదా, నీ న్యాయ నిపుణులకు తెలుసు కదా, అంతకుముందు నా కోర్టు తీర్పులు తెలుసు కదా.
ఓకే. హ్మ్. హ్మ్.
అంటే ఇవన్నీ తెలిసి నువ్వు బీసీలను మోసం చేసినావు, నీ మోసం బయటపడుతుందని చెప్పి ఇలా నేను ఇస్తా అంటున్నా కానీ బీజేపీ అడ్డుకుంటుంది అని చెప్తా ఉన్నాను.
ఓకే. ఓకే.
బీజేపీ ఎక్కడ అడ్డుకుంటుందని రామచంద్రరావు గారు చెప్పలేదు.
హ్మ్.
నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి అంటే దానికి ప్రక్రియ ఉంటుంది, ఆ ప్రక్రియ కాంగ్రెస్ పార్టీ అనౌన్స్ చేయలేదు, కాంగ్రెస్ పార్టీ ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చింది కాబట్టి ఇయ్యమనండి అని చెప్పి ఆయన అడుగుతా ఉన్నాడు.
ఓకే. హ్మ్.
ఇది బీసీల రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అంశం.
ఓకే.
ఖచ్చితంగా బీసీలకు రిజర్వేషన్లు కావాలని చెప్పి బీజేపీ స్టాండ్ కూడా, అందుకనే కదా అసెంబ్లీలో మద్దతు తెలిపినరు, అసెంబ్లీలో బిల్లు పెట్టినప్పుడు మద్దతు తెలిపినరు కదా.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
నువ్వు అంటే మన ఈ మోడిగుండుకు బో మన మోకాలకు బోడిగుండుకు ముడేయడము revanth reddy గారికి బాగా అలవాటు.
ఓకే. హ్మ్.
ఈయన ఇక్కడ ఇస్తా అని చెప్పి, ఇప్పుడు ఉదాహరణకి నేను ఒక తమ్ముడికి ఐదు వేలు ఇస్తా అని చెప్పిన, ఐదు వేలు నా పర్సులు ఉంటే కదా నేను ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పక్కన సాయి దగ్గర నుంచి ఐదు వేలు గుంజుకొని ఇస్తా, సాయి నేను ఇయ్యా అంటే చూసినావా నేను నీకు ఇస్తా అంటే సాయి ఇస్తలేడు.
<chuckles>
నీ డబ్బు నువ్వు ఉంటే నువ్వు ఈ ఐదు వేలు, కానీ నువ్వు సాయి దగ్గర నుంచి కూడా గుంజుకొని నేనే ఇస్తా, ఆ పేరు మాత్రం నాకు రావాలి, డబ్బులు మాత్రం సాయి కావాలి అంటే ఇది revanth reddy కథ.
అంతే. అదే.
నువ్వు ఎక్కడైనా సరే ఏమందన్నా గుంజుకొని నేను ఇస్తా అని చెప్పి చెప్పలేవు కదా. కాబట్టి నీకు శక్తి లేనప్పుడు నువ్వెందుకు హామీ ఇచ్చినావు?
ఓకే.
నీ శక్తి నీకు ఉండాలి. అండ్ నువ్వు నువ్వు చెప్పాలి. అప్పుడు ఏం చెప్పాలంటే నా దగ్గర రెండు వేలే ఉన్నాయిరా బాబు, నేను కూడా సాయి దగ్గర ఒక మూడు వేలు అప్పు తీసుకుంటా, ఆ మొత్తం కలిపి నీకు ఐదు వేలు ఇస్తే ఇలా రెండు వేలు నాయి, మూడు వేలు సాయి అని నువ్వు చెప్పగలిగినటువంటి ఓపెన్ మనస్తత్వం నీకు ఉండాలి కదా.
ఓకే.
ఉన్నప్పుడు నువ్వు అప్పుడు ఎన్నికలలో ఏం చెప్పాలి? ఇది పార్లమెంటుకు పోతుంది, నైన్త్ షెడ్యూల్ దీన్ని పెట్టాలి, పెట్టాలంటే మనం పోరాటం చేయాలి, ఆ పోరాటం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అని చెప్పనుంటివి.
ఓకే. సరే, ఇంకోటి, నిన్న రామచంద్రరావు గారు ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ పార్టీ తలుపులు తెరిచాము, ఆకర్షణ స్టార్ట్ చేసాం, మేము కూడా బయట నుంచి ఇక వస్తారు చాలామంది అని చెప్పి ఆయన చెప్పారు. అయితే నిన్న గువ్వల బాలరాజు బీఆర్ఎస్కి రాజీనామా చేశారు. ఆయన తొందరలో బీజేపీలో చేరబోతున్నారని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఫామ్ హౌస్ కేసు అందరికీ గుర్తుంది. ఏకంగా ఆర్ఎస్ఎస్ ఆయన బిఎల్ సంతోష్ని, ఏకంగా అమిత్ షాని కూడా దాంట్లో ఇరికిచ్చి ఒక గేమ్ ప్లే చేద్దాం అనుకున్నారు కేసీఆర్ గారు అప్పట్లో. ఆ కేసు ఇప్పటికీ స్టిల్ యాక్టివ్గానే ఉంది. సో ఆ కేసులో మెయిన్ నెంబర్ వన్ క్యాండిడేట్ ఎవరంటే గువ్వల బాలరాజు. సో అలాంటి గువ్వల బాలరాజుని మరి తిరిగి ఎలా తీసుకుంటున్నారు బీజేపీలోకి?
మీరు గువ్వల బాలరాజు స్టేట్మెంట్ పూర్తిగా చూడనట్టున్నారు. గువ్వల బాలరాజు ఏం చెప్పిండంటే చేసింది నేనే కానీ చేయించింది కేసీఆర్ అని చెప్పిండు.
<laughs>
సార్ పొమ్మంటేనే నేను పోయినా, ఆడ ఏం జరుగుతుందో నాకు తెలియదు, సార్ ఫామ్ హౌస్కి పొమ్మంటే నేను పోయినా అని చెప్పి. అంటే నేను అదే చెప్తున్నా.
మరి ఇప్పుడు అదే సార్ బీజేపీకి పొమ్మంటున్నాడేమో.
అది అందులో గువ్వల బాలరాజు అనేటువంటి ఒక బాధితుడు. గువ్వల బాలరాజు వ్యూహకర్త కాదు, బీజేపీ నిరకాటంలో పెట్టాలని ఏంది మన ఆలోచన గువ్వల బాలరాజుకు లేదు. నిజం అప్పుడు అంతే, ఇప్పుడు అంతే.
ఓకే.
కేసీఆర్ దేశవ్యాప్తంగా బీజేపీని బదనాం చేయాలనేటువంటి ఉద్దేశంతో అప్పుడైనా ఆయన భారత రాష్ట్ర సమితి పెట్టిన తర్వాత దేశవ్యాప్తంగా బీజేపీని ఒక బదనాం చేయాలి, బీజేపీ అనేక రకాల కుట్రలు పన్నుతున్నది, అన్ని దగ్గర పార్టీలను పడగొడుతున్నది, ప్రభుత్వాలను పడగొడుతున్నది అనేటువంటి ఒక భ్రమ కల్పించేటువంటి ప్రయత్నం చేయాలనేటువంటి ఒక లోతైన కుట్రతోటి దాన్ని బాలరాజు ద్వారా అమలు చేసేటువంటి ప్రయత్నం చేసిండు.
ఓకే.
అయితే అది బాలరాజుకు తెలియకపోవచ్చు, బీజేపీకి తెలియకపోవచ్చు. ఇప్పుడు ఏమో ఒక నాయకుడు వచ్చి పార్టీలో చేరుతాడు అనుకుంటే చేరడానికి ఆహ్వానిస్తారు ఎవరైనా, అదే బహుశా జరిగింటుంది అక్కడ.
అంటే ఇప్పుడు రామచంద్రరావు గారు ఇంకా పది మంది దాకా వచ్చే అవకాశం ఉందని కూడా బయట వినిపిస్తుంది టాక్. అంటే ఒకప్పుడు బీజేపీకి కొన్ని సిద్ధాంతాలు, కొంత భావజాలం దగ్గరగా ఉన్న వాళ్ళనే చేర్చుకునేవాళ్ళు. అంటే ఇప్పుడు రామచంద్రరావు గారు అధ్యక్షత చేపట్టిన తర్వాత అలాంటి సిద్ధాంతాలు, భావజాలాలు పక్కన పెట్టారు. ఎవరు వచ్చినా చేర్చుకునే పరిస్థితి ఉందా ఇప్పుడు?
భారతీయ జనతా పార్టీ ఐడియాలజీ లేకుండా భారతీయ జనతా పార్టీలో ఎవరు చేరరు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి రామచంద్రరావే కాదు, ఆ కమలం జెండా పట్టుకోవాలంటేనే పార్టీ ఐడియాలజీని వంట పట్టుకోవాలి.
ఓకే.
వంట పట్టుకోకపోతే ఆ పార్టీలో ఇమ్మీడియట్ నిలబడేటువంటి అవకాశాలు తక్కువ ఉంటాయి. అయితే భారతీయ జనతా పార్టీలో చేరాలంటే రాజకీయ పార్టీ కాబట్టి ఎవరైనా రావచ్చు. అందులో వచ్చిన తర్వాత పార్టీ ఐడియాలజీని ఇంప్లిమెంట్ చేయాలి.
ఓకే.
కాబట్టి ఇప్పుడు బయట నుంచి వచ్చేటోళ్ళు, ఉదాహరణకి కాంగ్రెస్ పార్టీ ఉంది.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీలో ఎవడైనా పోవచ్చు, అది no ideology party Congress party.
Okay.
ఆ పార్టీకి ఒక సిద్ధాంతము అదంతా గతంలో ఉండే, మన స్వతంత్ర పోరాటం తర్వాత కొద్ది రోజులు పార్టీ ఏదైనా ఐడియాలజీతో ఉండొచ్చు. కానీ రాహుల్ గాంధీ గారి నాయకత్వం వచ్చిన తర్వాత అది నో ఐడియాలజీ పార్టీ అయిపోయింది.
హ్మ్.
ఎవడైనా ఆ పార్టీలోకి పోవచ్చు. ఎవడు పోవచ్చు?
హ్మ్. హ్మ్.
బీజేపీకి వ్యతిరేకంగా, దేశానికి వ్యతిరేకంగా, మతానికి వ్యతిరేకంగా, దేవుడికి వ్యతిరేకంగా మాట్లాడేటోడు ఎవడైనా కాంగ్రెస్ పార్టీలో చేరవచ్చు.
ఓకే. హ్మ్.
ఇదొకటి. బీజేపీలో బీజేపీలో చేరిన తర్వాత, బీజేపీలో చేరకముందు వాడు ఎవడైనా కావచ్చు, బీజేపీలో చేరకముందు నక్సలైట్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, సిపిఐ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు.
హ్మ్.
కానీ ఒక if but బీజేపీలో చేరిన తర్వాత ఐడియాలజీకి భిన్నంగా మాట్లాడినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారా?
హ్మ్.
లేరు కదా.
హ్మ్.
పార్టీలకు ఒకసారి వచ్చిన తర్వాత, పార్టీలకు ఎవరినైనా ఆహ్వానిస్తారు, వచ్చిన తర్వాత వాళ్ళు సంస్కరించబడతారు, వాళ్ళకు ఐడియాలజీ ఉండబడుతుంది, ఐడియాలజీకి అనుకూలంగానే నడుచుకోవాలనేటువంటి నిర్ణయం పార్టీలో ఉంటుంది, ఖచ్చితంగా అట్లనే నడుచుకుంటారు. కాబట్టి గువ్వల బాలరాజు చేరొచ్చు, రేపు ఇంకా పది మంది చేరొచ్చు. పది మంది అని రామచంద్రరావు గారు ఎక్కడ చెప్పలే, బయట పది మంది మాజీ ఎమ్మెల్యేలు వస్తున్నారు.
ఆయన చెప్పలేదు. బయట టాక్ వినిపిస్తుంది. హ్మ్.
పది మంది కాదు, నాకు తెలిసి ఇంకా చాలామంది పెద్ద ఎత్తున బీజేపీ బీజేపీలోకి వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి.
ఏకంగా పార్టీయే కలిపేస్తున్నారు అంటున్నారుగా. రైట్. అయితే సార్ ఇప్పుడు అంటే ఆహ్, రామచంద్రరావు గారు అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత ఆయనకి ఫస్ట్ ఎదురైన సవాళ్ళు ఏంటంటే, కొంతమంది పెద్ద నాయకులుగా చెప్పుకునే etala rajender గారు కావచ్చు, ధర్మపురి అరవింద్ కావచ్చు, కొంతమంది అలిగారు.
ఇదే
ఆహ్, ఆ తర్వాత అలిగిన సంఘటన ఒకటి జరిగింది. ఆ తర్వాత ఈటల రాజేందర్‌కి, బండి సంజయ్‌కి పెద్ద వార్ నడిచింది. ఎవరు డైరెక్ట్‌గా పేర్లు చెప్పుకోకుండానే పెద్ద ఎత్తున స్టేట్మెంట్ ఇచ్చుకున్నారు. పెద్ద కథ నడిచింది. సో ఇలాంటి అంశాలు ఓ పక్కన. ఓ పక్కన అతి తొందరలో స్థానిక సంస్థల ఎన్నికలు ఇలాంటివి ఇవన్నీ ఉన్నాయి. సో ఈ రెండింటిని ఎలా మేనేజ్ చేసుకుంటూ వచ్చారు రామచంద్రరావు గారు?
రామచంద్రరావు గారు అధ్యక్షుడైనాక ఇప్పుడు దాదాపు నెల నెల దాటుతుందేమో అయినాక ఆయన చాలా జిల్లాల పర్యటనలు చేశారు.
హ్మ్. దాటుతుంది. హ్మ్.
ఫస్ట్ ఆయన లక్ష్యం ఏంటంటే పార్టీలో కార్యకర్తను కలవాలి, కార్యకర్త ఉద్దేశం ఏంది, మనోభావాలు ఏంది తెలుసుకోవాలి, కార్యకర్తల్ని పార్టీ బలోపేతం కోసం కార్యోన్ముఖులను చేయాలనేటువంటి లక్ష్యంతో ఆయన అసలు అల్లు పెరగకుండా పర్యటనలు చేస్తూ ఉన్నారు.
హ్మ్. ఓకే. ఓకే.
ఉదయం ఐదున్నర ఆరు గంటలకు పర్యటన మొదలైతే ఇంట్లో నుంచి బయలుదేరితే రాత్రి ఒంటి గంట పన్నెండు ఒంటి గంట దాకా పర్యటనలు సాగుతా ఉన్నాయి.
హ్మ్.
ఆయన రాత్రి వచ్చేసరికి ఆ విధంగా అవుతాయి. ఇవాళ కూడా మా భువనగిరి తర్వాత జనగాం జిల్లాల్లో పర్యటన చేస్తూ ఉన్నారు. మొదట కార్యకర్తలను అందరినీ కలిసిన తర్వాత, కార్యకర్తలతో మాట్లాడిన తర్వాత పార్టీలో ఉండబడేటువంటి అంతర్గతంగా అనేక అంశాలు పరిష్కారమయ్యే అంశాలు, అవేం పెద్ద బయటకు వచ్చి పెద్ద కాంగ్రెస్ పార్టీ లాగా ఏదో గ్రూప్ తగాదాలు కొట్టుకునే అంశాలు, పరిష్కారం అయ్యేటువంటి అంశాలు, వాటిని పరిష్కరించేటువంటి దిశగా ఆయన ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు మీరు చెప్పినటువంటి నాయకులు etala rajender గారిని రామచంద్రరావు గారు అధ్యక్షుడు కాగానే పోయినాడు, కలిసిండు, ఆయనతో మాట్లాడిండు.
కానీ బయట పెద్దగా ఏదైనా etala rajender కలిసినా అని చెప్పి ఓ ఫోటో వేసుకొని అందరినీ కలుస్తున్నా అని చెప్పి ప్రచారం చేసుకోవాల్సినటువంటి వ్యక్తి రామచంద్రరావు గారు కాదు.
హ్మ్. ఓకే.
ఏదైనా ఇంటర్నల్ యాక్టివిటీ ఇంటర్నల్గానే చేస్తారు వారు.
హ్మ్.
మిగతా అందరి నాయకులతో కూడా వారికి సన్నిహిత సంబంధాలు. ఎవరు రామచంద్రరావు గారిని వ్యక్తిగతంగా విమర్శించేటువంటి నాయకులు లేరు.
ఓకే.
ఎందుకంటే రామచంద్రరావు గారు ఒక రకంగా పార్టీలో ఐడియాలజికల్ మొత్తం సిద్ధాంతం అంటే రామచంద్రరావు గారే ఇంకా
హ్మ్. హ్మ్. మీరేమో ఇలా చెప్తున్నారు సార్.
అన్నటువంటి వ్యక్తి.
మీరేమో ఇలా చెప్తున్నారు. ఒక వీడియో చూపిస్తా మీకు నేను. నేను ఒక వీడియో ఈ సోషల్ మీడియా గ్రూపుల్లో బాగా వైరల్ అవుతుంది సార్. ఒక ఎక్కడ ప్లేస్ ఎక్కడో తెలియదు ఇది. ఒక చోట బీజేపీ సమావేశం జరుగుతుంది. స్టేజ్ మీద అందరు నాయకులు ఉన్నారు. స్టేజ్ మీద రామచంద్ర గారు నిద్రపోతున్నారు. అది చూసి పక్క నాయకులు కూడా కొంత నవ్వుకున్న పరిస్థితి కనపడుతుంది. మీరేమో ఆయన అలు పెరగకుండా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేస్తా అని చెప్పి చేస్తున్నారని చెప్తున్నారు. కానీ ఇక్కడ చూస్తే మనం ఆయన స్టేజ్ మీదే నిద్రపోతున్న పరిస్థితి కనపడుతుంది. సో మిగతా పార్టీలు కావచ్చు, బీఆర్ఎస్ బీజేపీలో ఉన్న కొంతమంది కావచ్చు, ఇక నాయకుడు నిద్రపోతుంటే మన పార్టీ పరిస్థితి కూడా అంతే, నిద్రావస్థలో ఉంది బీజేపీ. ఇప్పుడు మనం బీజేపీ పార్టీని వదిలి వేరే పార్టీకి సర్దుకుందామని కొంతమంది కార్యకర్తలు కూడా గ్రౌండ్ లెవెల్లో మాట్లాడుతున్నట్టు మనకి సోషల్ మీడియాలో వార్తలు వినపడుతుంది. మరి ఏమంటారు దాని గురించి మీరు?
భారతీయ జనతా పార్టీలో రామచంద్రరావు గారు అలుపెరగని నాయకుడే. అలుపెరగని నాయకుడు అంటే దాని అర్థం మొత్తంగా అసలు అలసట ఉండదు వ్యక్తికి. ఎంత నడిచినా కొంత, నేను చెప్తున్నా కదా, ఉదయం ఐదు గంటలకు లేస్తే రాత్రి పన్నెండు గంటల దాకా పనిచేస్తున్నటువంటి వ్యక్తి.
హ్మ్.
ఇంకోటి ఆయన కొంత ఆయనకు మొదటి నుంచి కొంత ఆరోగ్యపరమైనటువంటి కొంత ఇబ్బంది ఉంది. ఆయన నిద్రపోడు, ఆయన అలసట వచ్చి ఇట్లా ఉన్నట్టుగా అనిపిస్తుంది అంతే.
ఓకే.
ఆయనకు అది స్వతహాగా ఉండేటువంటి ఒక లక్షణం తప్ప ఆయన ఎప్పుడు అది కాదు. మీరు రామచంద్రరావు గారిని ఒక రెండు సార్లు కలవండి, మూడోసారి మిమ్మల్ని పేరు పెట్టి పిలుస్తాడు.
హ్మ్. ఓకే.
అంటే అంత జ్ఞాపక శక్తి ఉన్నటువంటి వ్యక్తి.
హ్మ్.
తర్వాత పార్టీ కోసం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఇప్పటిదాకా.
ఓకే.
ఆయనకు వేరే వ్యాపారమే లేదు.
హ్మ్.
అయితే వకాలతు అది అయిపోగానే పార్టీ కోసం పని. ఆ వకాలతులో కూడా సిక్స్టీ పర్సెంట్ పార్టీ కేసులే ఉంటాయి.
హ్మ్. హుహు.
ఏ ఏబీపీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు ఈ చేసిన కేసులే ఉంటాయి.
హ్మ్.
తద్వారా అంటే ఈ కోర్టుకు పోయి వకాలత్ చేసి తన వృత్తి ద్వారా వచ్చినటువంటి ఆదాయం ఏదైతే ఉందో ఆ ఆదాయంతో మాత్రమే ఆయన ఎన్నికలలో పోటీ చేస్తున్నాడు, పార్టీని నడుపుతున్నాడు తప్ప ఇతరత్ర వ్యాపారాలు చేసినటువంటి వ్యక్తి రామచంద్రరావు గారు కాదు.
హ్మ్. ఓకే.
కాబట్టి ఎవరైనా కార్యకర్తలు నాకు తెలిసి పార్టీలో ఐడియాలజీతో ఉండే ఏ కార్యకర్త రామచంద్రరావు గారికి వ్యతిరేకంగా మాట్లాడరు. ఎందుకంటే రామచంద్రరావు గారు అంటే ఏందో కార్యకర్తలకు తెలుసు.
హ్మ్. ఓకే.
సరే, కొందరు నాయకులు అంటే ఆపర్చునిటీ ఉన్న నాయకులు మనం అటు పోతే బాగుంటుంది, ఇటు పోతే బాగుంటుంది అని చెప్పి పక్క చూపులు చూసేటువంటి నాయకులు ఏ పార్టీలో అయినా ఉంటారు.
హ్మ్.
వారు ఏమైనా విమర్శలు చేసినా పార్టీ నాయకత్వము రామచంద్రరావు గారు కార్యకర్తలు పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు.
ఓకే.
వాళ్ళు పోతారు, ఆయారాం గయారాంలు ఇంట్లోనైనా ఉంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఒకటైతే ఏంటంటే మనం గతానికి ఇప్పటికి చూసుకుంటే పార్టీలో ఉత్సాహం పెరిగింది, కార్యకర్తల్లో మీరు పోయి చూడండి, కార్యకర్తల్లో గతంలో నలభై ఏళ్ల కింద ముప్పై ఏళ్ల కింద పార్టీ కోసం పనిచేసి కొంత నిస్తేజంగా ఉండి ఇంకా వేరే వ్యాపకాల్లో పార్టీని విడిచిపోలే ఎవరు, వేరే వ్యాపకాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు పార్టీ కోసం పనిచేయడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారు.
ఓకే. ఓకే.
తర్వాత ఇప్పుడు మీరు చెప్పిన ఇందాక రాబోయేటువంటి ఎన్నికలు ముందరనే రామచంద్రరావు గారికి ఇప్పుడు ఎన్నికల ఒక టాస్క్ ఉంది అని చెప్పి.
టాస్క్ ఉంది.
ఇప్పటిదాకా Bharatiya Janata party hundred percent అంటే పూర్తి స్థాయిగా అన్ని ఎంపీటీసీలకు అన్ని జడ్పీటీసీలకు పోటీ చేసినటువంటి సందర్భం లేదు
లేదు. స్థానిక సంస్థలు కూడా ఎప్పుడు పెద్దగా యాక్టివ్గా లేదు.
లేదు. ఇప్పుడు రామచంద్రరావు గారు ఒక టాస్క్ తీసుకున్నారు. టాస్క్ తీసుకొని వంద శాతం అన్ని ఎంపీటీసీలు అన్ని జడ్పీటీసీలు ఈసారి కంటెస్ట్ చేయాలి, అన్ని సర్పంచులను కూడా కంటెస్ట్ చేయాల్సిందే అని చెప్పి ఒక టాస్క్ తీసుకున్నారు.
ఓకే.
ఆ టాస్క్ ప్రకారం కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. నేను చెప్పేది అదే, ప్రచార ఆర్భాటం ఒకటైతే ఇంటర్నల్గా జరిగేటువంటి కార్యక్రమాలు వేరు.
ఓకే.
ఇంటర్నల్గా జరిగేటువంటి కార్యక్రమాలు ఇంటర్నల్గా జరుగుతూనే ఉన్నాయి. బూత్ స్థాయిలో ప్రతి బూత్ స్థాయిలో కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి భారతీయ జనతా పార్టీని ప్రచారం చేసేటువంటి కార్యక్రమం, పరిచయం చేసేటువంటి కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. ప్రతి బూత్లో ఒక వంద ఇండ్లు ఖచ్చితంగా తిరగాల, కరపత్రాలు వేయాలి, స్టిక్కర్లు వేయాలి.
ఓకే.
ఇది పార్టీ ఇచ్చినటువంటి కార్యక్రమం, అది జరుగుతూ ఉంది. అయితే మీకు ఇది ఎందుకు తెలియదు బయట అందరు ప్రచారం, అది ప్రచారం చేసుకోవాల్సినటువంటి కార్యక్రమం కాదు, పార్టీని విస్తరణ చేసేటువంటి కార్యక్రమం కాబట్టి అది విస్తరణలో భాగంగా అంతర్గతంగా జరుగుతూనే ఉంటుంది.
ఓకే. ఓకే.
దానికి పెద్ద ప్రచారం అవసరం లేదు. తర్వాత ఇప్పుడు రామచంద్రరావు గారు అధ్యక్షుడు అయిన తర్వాత అంటే పార్టీ యాక్టివిటీలో భాగంగానే ఇప్పటికే మూడు నాలుగు సార్లు శిక్షణా తరగతులు జరిగినాయి. ఈ ఎంపీటీసీ లెవెల్లో ఏం మాట్లాడాలా, జెడ్పీటీసీ లెవెల్లో ఏం మాట్లాడాలా, వాళ్ళ అభ్యర్థులను ఎంపిక ఏ రకంగా జరగాలి, ఏ రిజర్వేషన్ వస్తే ఎట్లా, ఎస్సీలు వస్తే ఎట్లా, బీసీలు వస్తే ఎట్లా, ఇదంతా ఎట్లా జరగాలి అనేటువంటి కార్యశాలలు అంటే కార్యశాలలు జరిగినాయి. ఎక్కడ దాకా జరిగినాయి కార్యశాలలు? రాష్ట్ర స్థాయిలో జరిగింది, జిల్లా స్థాయిలో జరిగింది, మండల స్థాయిలో కూడా జరిగింది.
ఓకే.
ఇప్పుడు బూత్ స్థాయిలో ఈ యాక్టివిటీ జరుగుతూ ఉన్నది.
ఓకే.
అంటే ఒకవైపు పార్టీని సన్నద్ధం చేస్తూనే మరోవైపు ఆయన పర్యటనలు చేస్తూ ఉన్నారు.
ఓకే.
ఆ పర్యటనలో భాగంగానే ఇలా చాలా జిల్లాలు, దాదాపు నాకు ఇప్పటికే ఒక పది పన్నెండు పదమూడు జిల్లాల పర్యటనలు అయిపోయినాయి.
ఓకే.
అన్ని అన్ని దగ్గర పెద్ద ఎత్తున కార్యకర్తలు వస్తున్నారు, సమావేశాలు జరుగుతున్నాయి, ఆయన పర్సనల్గా ఇంటరాక్ట్ అవుతున్నాడు కార్యకర్తలు అందరితోటి. కాబట్టి పార్టీని ముందరకు తీసుకుపోయేటువంటి కార్యాచరణ రామచంద్రరావు గారు ఏదైతుందో అది ఒక సిస్టమేటిక్గా జరుగుతూ ఉంది.
ఓకే.
ఇప్పుడు ఎవరు విమర్శలు చేస్తున్నారు అంటే హంగు ఆర్భాటాలు, అరే పెద్ద ఎత్తున ఒక ప్రచార కార్యక్రమం, పెద్ద సోషల్ మీడియా క్యాంపెయిను, ఇవన్నిటి మీద ఆధారపడే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఏం లేదేంది అనే ఒక అది కనబడుతుంది తప్ప వాస్తవం అది.
ఓకే.
మీకు ఉదాహరణ చెప్తా, మనకు సోషల్ మీడియాలో రామచంద్రరావు గారు అధ్యక్షుడు అవుతారు అని చెప్పి ఎక్కడన్నా కనబడ్డదా?
లేదు.
కనబడలేదు కాబట్టి రామచంద్ర గారు ఎవరు, రామచంద్రరావు గారు ఎవరు అంటున్నారు అందరూ.
హ్మ్.
అంటే ఈ సోషల్ మీడియా ప్రచారాన్ని, సోషల్ మీడియాలో వచ్చేటువంటి పెద్ద ఆర్భాటాన్ని, దాన్ని రామచంద్రరావు గారు పెద్దగా పట్టించుకోరు.
హ్మ్. ఓకే.
పార్టీ కార్యకర్తల నిర్మాణం జరగాలనేటువంటి ఉద్దేశంతో కార్యకర్తల నిర్మాణం కోసం చేస్తున్నటువంటి కృషి చాలా బ్రహ్మాండంగా సాగుతుంది.
ఓకే.
ఒక్కటే మాట అండి, రామచంద్రరావు గారు అంటే నడిచొస్తున్న ఆరడుగుల కమలము జెండా
హ్మ్. ఓకే. హ్మ్.
ఆయన. ఇంకా ఇంకా వేరే ఆయనకు వేరే ఐడియాలజీ దాటి ఒక మా అడుగు బయట పెట్టారు. పార్టీ కోసం మాత్రమే పనిచేస్తారు, పార్టీ అభివృద్ధికే పనిచేస్తారు.
రైట్ అండి.